కదా అప్పులు అసలు వడ్డీలు.
తీసుకొచ్చినాం. అన్నీ తీసుకొస్తున్నాం.
నేను పేర్లు పిలుస్తా, పూలు కట్టండి.
అయ్యో,
అరే నడు నడు.
కొంచెం నీడకు తీసుకురండి.
నీడకు తీసుకురండి.
ఈ కుర్చీ మీద కూర్చోబెట్టుర్రి.
గీ నీడ కూర్చోబెట్టు.
అరే చల్లటి వాటర్
కొంచెం చల్లటి నీళ్ళు తేపోండి.
చల్లటి వాటర్ వద్దు, చల్లటి వాటర్ వద్దు, గాలి రానియండి, కొంచెం జరగండి, చల్లటి వాటర్ వద్దు.
చల్లటి నీళ్ళు కొంచెం జరుగురు.
నీళ్ళు నీళ్ళు మంచి నీళ్ళు, మంచి నీళ్ళు తీసుకురండి.
అయ్యో, వాటర్ బాటిల్.
కొన్ని మంచి నీళ్ళు వేయండి.
అయ్యో, ఆశా వర్కర్.
చల్లటి వాటర్ అయితే వద్దు మరి.
చల్లటి వాటర్ వద్దు, మామూలు.
ఏ మామూలు నీళ్ళే, మామూలు నీళ్ళే.
కొంచెం
ఆశా వర్కర్, ఆశా వర్కర్ ఫోన్ చేయండి.
మేడం తీసుకొస్తుంది గ్లాసు వాటర్.
ఏమైంది?
మేడం కళ్ళు తిరిగి పడిపోయింది.
పూలమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది.
అమ్మ, ఇంత ఎండకి ఎందుకు వస్తున్నావు?
ఆశా వర్కర్ ఫోన్ చేయండి.
కొంచెం క్లాత్ తుడిచి చూడండి, నీళ్ళతో చూడండి. కాడు కాడు
ఒకసారి చూడండి. ఫోన్ చేయి సునీత, ఫోన్ చేయి.
కాడు, కొంచెం అందరు దూరం ఉండండి, ఒక్కరు.
కొంచెం గాలి రానియండి ఆమె.
మేడం ఆశ వర్కర్ ఒకసారి రండి.
అమ్మ, ఏమైతుంది?
కళ్ళు తిరుగుతున్నాయి.
మరి నెత్తికి ఏం కట్టుకోలేదు ఎందుకు? స్కార్పు, కర్చీపు, క్యాప్ కానీ పెట్టుకోవాలి కదా. నీళ్ళు తెచ్చుకున్నావా? నీళ్ళు కూడా లేవా?
తెచ్చుకోలే మేడం, నీళ్ళు కూడా తెచ్చుకోలే.
మేడం తెచ్చుకోవాలి కదా.
మేడం చల్లగా నీళ్ళు పట్టాలి.
అమ్మ
చింపి గ్లాస్
లీటర్ బాటిల్కు కలుపుకోవాలి.
కొంచెం కొంచెం రిలాక్స్ కానివ్వండి, కొంచెం రిలాక్స్ కానివ్వండి.
ఆ వాటర్లో కలుపుకోవాలి. ఓఆర్ఎస్ ప్యాకెట్
కొంచెం మామూలు మామూలు వాటర్ ఇవ్వండి.
మామూలు.
గ్లాస్ ఇవ్వండి, గ్లాస్ ఇవ్వాలి. ఇప్పుడు చింపరా ఎద్దరు నెక్స్ట్ టైం.
నేను కలపనా ఆ పల్లెమంతా?
కొంచెం రిలాక్స్ ఉండనివ్వండి. ఎట్లుందమ్మా? పొద్దున 10 గంటల లోపే మీరు ఏదన్నా పనులు ఉంటే చేసుకోవాలి. ఎండలో బయటకు రావద్దు. ఒకవేళ వచ్చినా కూడా మీతో పాటు వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి, నెత్తికి స్కార్పు లేకపోతే క్యాపు, గొడుగైనా తీసుకొచ్చుకోవాలి.
సరే మేడం.
అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళొద్దు.
ఇట్లా తెల్ల కాటన్ చీరలు కట్టుకోవాలమ్మా.
కానీ మీ కాటన్ వస్తువులు ఏదన్నా ఉంటే అవి వెంట తీసుకొచ్చుకోవాలి, నెత్తి కట్టుకోవాలి.
తాపుకోక ఒక ఏమన్నా చల్లగా ఉన్న కాడ కాసేపు ఆగి నీళ్ళు తాగి మళ్ళీ మీ వర్క్ స్టార్ట్ చేసుకొని 10 లోపు కంప్లీట్ చేయాలి.
సరే మేడం.
అట్లాగే పిల్లలు ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి పిల్లల్ని కూడా బయటకు వెళ్ళకుండా తల్లిదండ్రుల సమక్షంలోనే ఉంచుకోవాలి. ముసలి వాళ్ళకి, చిన్నపిల్లలకు హాఫ్ అన్ అవర్కి ఒకసారి 1-2 సార్లు నీళ్లు తాగించాలి. ఎండకి వెళ్ళొద్దు, వడదెబ్బ తాకుతుంది కాబట్టి. చాలా ఎండలు ఉన్నాయి. ఎండలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసర పరిస్థితి అయితే తప్ప మిగతా సమయాలలో బయటకు వెళ్ళకూడదు.
Thank you madam, మాకు ఇన్ని విషయాలు మాకు ఇన్ని
Thank you madam, మాకు ఇన్ని విషయాలు.
ఓకే అమ్మా.
విషయాలు చెప్పినందుకు thank you.
మీ తోటి వాళ్ళందరికీ కూడా చెప్పండి ఈ విషయాన్ని, బయటకు అయితే వెళ్ళొద్దు 10.
చెప్పాలి మేడం. అలాగే పనిచేసే వాళ్ళందరికీ చెప్తాను.
ఓకే అమ్మా, ఓకేనా? మంచిగా ఉందా ఇప్పుడు? కాసేపు ఉండి వెళ్ళండి. ఎవరినైనా పంపించమంటారా మీ వాళ్ళని? వెళ్ళగలుగుతారు. ఓకే అమ్మా, సరే.
Thank you.